రెండో మాట ఇదైనది, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు.
హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. మరి ఈ అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులకు, ఆత్మీయ తల్లిదండ్రులకు, నాగరాజ్ సార్ కుటుంబానికి, మరి ఇంతవరకు ఓపికతో మీ అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. కొద్దిసేపటి ప్రియులారా దేవుని ఒక మాటలు ధ్యానించుకుందాం. నేను ఎక్కువ సమయం తీసుకోను. మరి నిజంగా ఏడాదికి ఏడు మాటలు అన్నట్లు కాదు, కానీ దీంట్లో చాలా విలువ కలిగినవి మూడు మాటలు ఉండవి. ఆ మూడు మాటలు మీకు అర్థమైతే ఈరోజు ఒకవేళ నువ్వు రక్షణ పొందుకోకుంటే ఈ మాటలు నువ్వు రక్షణ పొందాల. హల్లెలూయా. మరి అట్ట అద్భుతమైన మాటలు. కొద్దిసేపటి దేవుని ఒక మాటలు విందాం. లూకా రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. అంటే పరదేశంలో నువ్వు నా దగ్గర నిశ్చయం అంటే గ్యారెంటీగా ఉంటావు, ఏ డౌట్ లేదు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారు ప్రియులారా. ఒక దొంగ అయితే ఎడమ దిక్క, ఒక దొంగ అయితే కుడి దిక్క. కాబట్టి ఒక దొంగ దానియేలు తమ్ముడు, ఒక దొంగ అబ్రామ్ తమ్ముడు కాదు, వాళ్ళిద్దరు దొంగలే, ఇంక దాంట్లో వేరే ఏది లేదు. కాబట్టి ఈ దొంగల మధ్యలోన ఇంకొక దొంగ అంట, ఫస్ట్ దొంగ, నీవు నిజమైన దేవుని కుమారుడు అయితే, నువ్వు దేవుని బిడ్డవైతే, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించితే అప్పుడు మేము నిన్ను నమ్ముతాము. అంటే నువ్వు రక్షించేంత వరకు నమ్ముతాం, రక్షించిన తర్వాత మా పని మేము చేసుకుంటాం అన్నట్లు అన్నాడు. అంతేగాని నువ్వు రక్షించిన తర్వాత ప్రభా నేను మారుతాను అనలే. మొదటి వ్యక్తి ప్రియులారి, మొదటి వ్యక్తి ఏ పరిస్థితిలో ఉండారో మీ అందరూ కూడా తెలుసు. ఆయన కూడా సిలువలోనే ఉండాడు. యేసు ప్రభు వాళ్ళ మధ్యలో ఉండాడు. కాబట్టి వాళ్ళిద్దరి మీద కేసు ఆల్రెడీ డిఫెండ్ అయ్యింది. కాబట్టి వాళ్ళిద్దరు కూడా నరంతకులు, వాళ్ళిద్దరు కూడా అనేకమైన తలకాలు పగలగొట్టిన వారు, అనేక మందిని చంపిన వాళ్ళు. కాబట్టి ఇద్దరు దొంగల మధ్యలో ప్రియులారా నిజంగా ఇంకొక దొంగలోన మార్పు రావాలంటే కారణం ప్రియులారా నిజంగా ఆయన ఏం పరిశుద్ధుడు కాదు. మార్కు రాసిన సువార్త పదైదో అధ్యాయం ముప్పై రెండో వచనం చదివిస్తుంది, ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మేము చూచి నమ్మదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. హల్లెలూయా. ఈ ఇద్దరు కూడా స్టార్టింగ్లో ప్రియులారా దేవుని నిందించినారు, దేవుని తిట్టినారు, దేవుని దూషించినారు. కాబట్టి ఒక వ్యక్తి అయితే రెండో వ్యక్తి ప్రియులారా నిజంగా ఉన్నది ఉన్నట్టుగానే మారిపోయినాడంట. కాబట్టి నిజంగా మారిపోవాలంటే ఈ వ్యక్తి ఏమో క్రిస్మస్కి కానీ, గుడారాల పండుగ కానీ, లేకపోతే మీటింగ్లకు కానీ, నువ్వు నేను మనం ఫుల్ సీనియర్లు, ఈ వ్యక్తి సీనియర్ కాదు. కాబట్టి ఈ వ్యక్తి ఉన్నోడు ఉన్నట్టే ఒక వ్యక్తి ప్రియులారా నిజంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి నేను మారిపోయినాను, నీకు పరలోకిస్తానంటే దేవుడు ప్రియులారా నిజంగా ఆయన మనలంక అజ్ఞాని కాదు, జ్ఞాని.
ఈ జ్ఞానము కలిగిన దేవుడు మరి ప్రీతక్క మరి అన్న నిన్న నిజంగా రెండు మాటలు చెప్పారు కదా, తండ్రి వాళ్ళు ఏం చేస్తుండారో వాళ్ళకు బాగా తెలుసయ్యా, కాబట్టి వాళ్ళని క్షమించు అని ఒక్క మాట అన్నాడు కదా. ఎన్ని మాటలు అన్నాడు? ఒకటే మాట అన్నాడు. ఆ ఒక్కటే మాట ఈ రెండవ దొంగకి గుండెల్లో ప్రియులారా నిజంగా కత్తి దూసుకొని పోయేటట్టు అయ్యిందంట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఈ రెండో వ్యక్తికి ఎప్పుడైతే ఒక్క మాట విన్నాడో, వేలు కొద్దిగా నువ్వు నేనైనా మనలో మార్పు లేదు. కొన్ని సంవత్సరాల వరకు దేవుని మందిరంలో మీటింగ్లలోన పెద్ద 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 మీటింగ్లలో వింటున్నాం. యూట్యూబ్ తీస్తేనే ఉదయం నుంచి పెట్టుకొని రాత్రి వరకు చూస్తుంటాం, నీలో ఏ మార్పు లేదు. సిలువుకి తొమ్మిది గంటలకి వేసినారు, ఆరు గంటల వరకు యేసుప్రభు సిలువలో ఉండారు. ఆరు గంటలోనే ప్రియులారా నిజంగా ఒక దొంగకు మార్పు వచ్చిందంటే, నీలో మార్పు లేదు అంటే నువ్వు ఎంత అద్మానమైనోడు అని అర్థం చేసుకో. ఆమేన్. కాబట్టి ప్రియులారా నిజంగా ఈ రెండో వ్యక్తికి మార్పు రావడానికి కారణము ఆయన ఏ చర్చికి పోలేదు. యేసు ప్రభు కూడా సిలువలోను బైబిల్ తీసుకొని ఏమైనా సువార్త చెప్పినట్లు ఉందా? ఏదైనా చెప్పినట్లుందా? ఏ సువార్త కూడా చెప్పలేదు ప్రియ సోదరి సోదరుడా. కాబట్టి నిజంగా ఒక్క మాట వినినాడంట. అందుకని అపొస్తలుడు ఒక మాట అంటాడు, పదివేల మాటలు మాట్లాడేదానికంటే నీకు భాష వస్తుంది అని వినేవాడికి ఐదు మాటలు చాలంట ఇలువ కలిగినవి. హల్లెలూయా. ఎన్ని మాటలు చాలమ్మా? ఎన్ని మాటలయ్యా? ఐదు మాటలు చాలంట. కాబట్టి సిలువలో ఉండే రెండవ దొంగ ఎన్ని మాటలు విన్నాడు? ఒక్కటే మాట విన్నాడంట. ఒకవేళ ఈ వ్యక్తి ఒక్క మాట వినుకోకున్నట్టుంటే నేడు నీవు నాతో కూడా పరదేశి ఉందువని ఈ మాట యేసుప్రభు అనేవాడు కాదు, మరి ఏ మాట అనేవాడో తెలియదు. కాబట్టి దొంగ మారినాడు కాబట్టి ఆ మాట దేవుడి నోట్లో నుండి వచ్చింది. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే ఈ దొంగ నోటులో ఆ మాట వచ్చిందో ప్రియులారా, నిజంగా ఈ రెండవ దొంగ ఏం మాట్లాడుతున్నాడంటే ప్రియులారా, ఇంకొక దొంగతోని ముప్పై తొమ్మిదో వచనము, లూకా రాసిన సువార్త ముప్పై తొమ్మిదో వచనం చదువుకుందాం. ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. వేలాడబడిన నేరస్తులలో ఒక్కడు ఆయన్ను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. ఒక్కడు, మొదటోడు. ఇక్కడ ఎడం దిక్క కుడి దిక్క అనేది ఏముందో తెలియదు, కానీ ఒక్కడు. కాబట్టి ప్రియులారా ఈ రెండవ వాడు ఏమంటున్నాడు అంటే నలభై వచనంలోన, అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనక దేవునికి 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 భయపడవా? భయం వచ్చిందంటే ఈ రెండో వ్యక్తిలోన. ఆమేన్. మొదటి రెండు ఒకటి మాటలోన తండ్రి వాళ్ళు ఏం చేస్తారో క్షమించనేటికే తన హృదయాన్ని మార్చుకున్నాడు. రెండేది ఈయన నిజంగా యేసు ప్రభు దేవుడని ప్రియులారా దేవుడికి భయపడినాడంట. భయపడిన తర్వాత రెండో వ్యక్తికి, మొదటి వ్యక్తికి సువార్త చెప్తున్నాడు. ప్రియులారా సువార్త చెప్తున్నాడు సిలువలోనే.
నేను మారినాను రా, నువ్వు కూడా మారు. ఇక్కడ ఏమంటున్నాడు గుర్తుందా? నువ్వు దొంగ, నేను దొంగ, నా మీద కేసులుండవి, నీ మీద కేసులుండవు, నువ్వేం మంచోడు కాదు, నేనేం మంచోడు కానీ, కానీ దేవునికి భయపడవా, దేవునికి భయపడవా, నువ్వు దేవునికి భయపడవా అని ఈ రెండో ప్రియుల వ్యక్తి అంట మొదటి దేవుణ్ణి దూషించేవాడిని చెప్తున్నాడంట. హల్లెలూయా. ఈ మొదటి వ్యక్తి అంట చచ్చిపోయే మూమెంట్లో ఉన్నాడు. ఉన్నాడా లేదమ్మా? చచ్చిపోయే మూమెంట్లో ఇంకొక ఇంకొక అర్ధ గంటలో చచ్చిపోతాడు. చచ్చిపోయేటప్పుడు కూడా మార్పు లేదంటే ఇంక ఈయన జీవితమేనా? సేమ్ టు సేమ్ అదే ఉంటాం. హల్లెలూయా. మీరందరూ అనుకోవచ్చు, అవునయ్యా రెండవ దొంగ ఇంకొక దొంగకు సువార్త చెప్పినాడంటే, అవును ప్రియ సోదరి సోదరుడా, నిజంగా యేసు ప్రభు దేవుడు గురించి రెండవ దొంగ చచ్చిపోయే మూమెంట్లో యేసు ప్రభు గురించి ఆయన ఏమన్నా మంచి యేసు రూమ్లో ఉండి చెప్తున్నాడా? లేకపోతే ఏదో పెద్ద బిల్డింగ్లో ఉండి చెప్తున్నాడా? కానీ చచ్చిపోయే కొరి ప్రాణము వాళ్ళ ముగ్గురు కూడా ఆరు గంటల లోపట్లోనే చనిపోతారు. కానీ చచ్చిపోయే ముందు అంట దేవుడు అంటున్నాడు, ప్రియులారా, దొంగ మనందరితో సవాల్ చేస్తుండాను, నేను దొంగనే, నేను నత్తలు చేసినోడ్నే, కానీ నేను మారినాను కాబట్టి మీరు మారతాలేరు కాబట్టి నిజంగా ఆ దొంగ మనకన్నా మేలంట. హల్లెలూయా, ఆమేన్. ఒక దొంగలో మార్పు వచ్చిందే. నువ్వు ఐదేండ్లు అయింది బాప్తీసం తీసుకోలే, రెండేండ్లు అయింది బాప్తీసం తీసుకోలే, పదేండ్లు అయింది బాప్తీసం తీసుకోలే, నీలో దేవుని భయం ఉందా? ఆ వ్యక్తి రెండో వ్యక్తి ప్రియులారా నిజంగా సువార్త చెప్పినాడంట. పోనీ ఒక నలుగురి కన్నా సువార్త చెప్తామా? సువార్త వద్దులే ప్రియులారా. చర్చిలో పని ఉంటేనే నువ్వు రావు నీ మకానికి, లేదా చర్చిలో ప్రార్థన ఉంటేనే మనం రాం, చర్చిలో పక్కనింటిలో ప్రేయర్ ఉంటేనే రామే, దేవుని ఆరాధించలేమే, ఇంక నువ్వు సువార్త చెప్తావా? కానీ దొంగ మనందరితో మాట్లాడుతున్నాడు. మొదటిది ప్రియులారా, నంబర్ వన్, దేవుడు అక్క చెప్పినట్లు నిజంగా తండ్రి వాళ్ళు ఏం చేస్తుండారో వాళ్ళు క్షమించు అని ఒక్క మాట విన్నాడంట. ఒక్కటే మాట, పది మాటలు వినలేదు ఆయన. నీలక్క నాలక్క వారు వారము బైబిల్ పెట్టుకొని ఆయన సేవకు రాలే. మనం వచ్చినా కూడా బాప్తీసం పొందాలంటే భయం. ఎట్టు భయం గొత్తుందా? లోకమంతా నీలో ఉంటుంది కాబట్టి దేవుణ్ణి బైబిల్ గ్రంథాన్ని కాళ్ళ కింద వేసుకున్నాను. ఈడు పెట్టుకొని అంటే ఎప్పుడో బాప్తీసం పొందేవాడు. ఏమో ఆశ తమాషంగా రావల్లా, కానికేయల్లా, పోవల్లా అన్నట్లే ఉండాను. ఆమేన్. నిజంగా నీలో దమ్ముండి నీలో నిజంగా ధైర్యం ఉంటే ఇంచేపటికల్లా యేసు ప్రభు నమ్ముకునేవాడిని. కానీ ఆ దమ్ము యేసు ప్రభుకుంది. హల్లెలూయా. యేసు ప్రభు రెండవ దొంగ కూడా ఉందంట. ఆమేన్. పిలాత్ అయితే ప్రియులారా నిజంగా చేతులు కడుక్కున్నాడంట, ఈయన యందు ఏ నేరము నాకు కనపడలేదు అని. కానీ దొంగ అయితే చేతులు కడుక్కోలేదు, ఈయనే నిజమైన రక్షకుడని మొదటి దొంగకి సువార్తను ప్రకటించినాడంట. హల్లెలూయా. ఈరోజు పిలాతు లెక్క నువ్వు చేతులు కడుక్కొని ఈయన యందు నేరం లేదని జారిపోతావా? లేకపోతే ఈ రెండవ దొంగ లెక్క ఈయనే నిజమైన దేవుడు, ఈయనే సృష్టికర్త, ఈయనే ఈయనకి భయపడవా అని మొదటి దొంగకి ఏవైతే ఏ విధంగా అయితే సువార్త చెప్పినాడో ఆ గుంపులో ఉంటావా? తీర్మానం నీ చేతిలో ఉంది ప్రియులారా. హల్లెలూయా. ఇంకొక వచనం చెప్పి నేను ముగిస్తా. రోమా రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. రోమా రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. రాయబడిన ప్రకారం మిమ్మను బట్టే కదా దేవుని నామము అన్ని జనుల మొదట బజారుకి పడిపోతా ఉందంట. హల్లెలూయా. నిన్ను బట్టే నన్ను బట్టే ప్రియులారా, యేసు ప్రభు నమ్మిన అయినా బ్రాంది అలవాట, యేసు ప్రభు నమ్మిన చిలుమాల అలవాట, యేసు ప్రభు నమ్మిన మధు గుటుక గాంజానికి ఏది ఇష్టం వస్తుంది. దేవుని నామాన్ని బజారు పాలు చేస్తావా లేదా దేవుణ్ణి ఆరాధించి ఊరేగింపు చేస్తావా? తీర్మానం నీ చేతిలో ఉంది. నంబర్ వన్, తండ్రి వాళ్ళు ఏం చేస్తుండారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు క్షమించని ఒక్క మాట విన్నాడు దొంగ. నువ్వు కొన్ని లక్షల మాట విన్నావు. మరి ఆత్మీయ తల్లిదండ్రులు నిజంగా ఎన్నో మాటలు చెప్పినారు, నేను చెప్పాలని కూడా ఈ మాట లేదు. కాబట్టి దేవుడు హృదయపూర్వకంగా ప్రేరేపించే నేను చెప్తుండా. నువ్వెన్నో మాటలు విన్నావు, కానీ ఆ దొంగ ప్రియులారా నిజంగా మార్పు నుండి ఏమంటున్నాడు గుర్తుందా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగ్గ ఫలమును పొందుచున్నాము. నలభై ఒకటో వచనం. కానీ ఆయన తప్పుదము చేయలేదని చెప్పి ఆయనని చూసి, యేసు నీవు నీ రాజ్యం లేక వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. రాజ్యం ఉందని ఎట్లు పోతాయి ప్రియులారా ఈ దొంగకి? ఏం చర్చికి పోయినప్పుడు ఏమన్నా పాస్టర్ చెప్పింటే నువ్వు నేను నమ్ముతాము. రాజ్యం ఉంది అని కూడా పెరిగినాడంటే ఈయన. రాజ్యం ఉంది యేసు అన్నాడంటే, యేసు అనే మాటకి రక్షకుడు, అభిషక్తుడు, క్రీస్తు అనే మాటకి అభిషక్తుడు, ప్రభు అంటే ఏలేవాడు, యెహోవా అంటే ఉన్నవాడు. హల్లెలూయా. ఈ నాలుగు పేర్లు కలిగిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యే. హల్లెలూయా. ఈ రెండు మాటలు యేసు ప్రభు హృదయంలోని ఎప్పుడైతే తాకినవో ఆ దొంగ మాట తీసుకొని అనండి, అందుకో ఆయన నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఈ దొంగ రెండు మాటలుగాను మాట్లాడుకోకున్నట్టు అంటే యేసయ్య ఈ రెండో మాట ఏది మాట్లాడేవాడో తెలీదు. కాబట్టి దొంగను బట్టి మనందరికీ కూడా తెలియాల్సినది ఒకటే, దొంగ ఆరు గంటలలో మారిపోయినాడు. నువ్వు ఆరేండ్లు అయింది, ఐదేండ్లు అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, పదేండ్లు అయింది, నీ జీవితానికి బాప్తీసం లేదు అంటే నువ్వు ప్రియులారా నిజంగా ఇంకా దేవుని భయము మొదటిది లేదు. రెండేది దేవుడు అంటేనే నీకు ఇష్టం లేదు, ఏదో అమ్మగారు అయ్యగారు పిలుస్తారు కాబట్టి రావల్లా పోవల్లని ఆ గుంపులో ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను ఎప్పుడు కూడా నిజంగా జ్ఞాపనం చేసుకోడు. కానీ మొదటి దొంగ అంట అర్ధ గంటలోనే చచ్చిపోయే మూమెంట్లో ఉన్నాడు, కానీ దేవుణ్ణి దూషించినాడు. కానీ రెండవ దొంగ దూషించినాడు, కానీ తనకి తాను అర్థం చేసుకున్నాడు, ఈయన నిజమైన దేవుడని అర్థం చేసుకున్నాడు అంట. హల్లెలూయా. మొదటి దొంగ దేవుడని అర్థం చేసుకున్నాడు, తర్వాత దొంగకు సువార్త ప్రకటించినాడు. మూడోది యేసు ప్రభు చచ్చిపోయేటప్పుడు కూడా పరలోక రాజ్యానికి ఇద్దరు తీసుకుని పోయినారంట. హల్లెలూయా, ఆమేన్. ఇద్దరు యేసు ప్రభు దొంగ ఇద్దరు పరలోక రాజ్యానికి పోయినారు. కానీ ఒక దొంగ అయితే విడిపోయినాడంట. ఇడిపోయిన గుంపులో ఉంటావా, లేకపోతే రెండవ దొంగలకు సువార్త ప్రకటించి దేవుడు రాజ్యంలో ఉంటావా? లేకపోతే ప్రియులారా, దేవుని రాజ్యం కొరకు బైబిల్లో ఇప్పుడు చదువుకున్నాం కదా, రాయబడిన ప్రకారం నిన్ను బట్టి అన్యుల మధ్యలో నా నామం ఏమైపోతా ఉంది, బజారు పాలవుతుంది. దేవుడు నామం బజారు పాలు చేస్తావో, దేవుడు నామాన్ని పరిపాలన చేసేటట్లు దేవుడు రాజ్యంలో ఉంటావో తీర్మానం నీ చేతిలో ఉంది. ఈ మాట ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రికి మరి నాగరాజ్ సార్కి ఇంతవరకు ఓపికతో వినిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా వందనాలు.